నువ్వు అట్లా తీయకు నాన్న కెమెరా.
గమనించి మరి ఆయన ఏదైతే మా పైన పెట్టిన భారాన్ని మేము ఖచ్చితంగా ఈ 36 కులాలు కాకుండా ఇంకా వెనుకబడిన కులాలు ఎన్ని ఉన్నా సరే అన్నిటికున్న కలుపుకొని తీసుకెళ్ళి మరి అన్నగారి మరి ఆయన ఏదైతే ఈ పదవి మాకు పెట్టి మనకి ఇచ్చిండో ఈ పదవిని మరి ఏదైతే దుర్వినియోగం చేసుకోకుండా అందరికీ సమానంగా మరి వారికి వారి కుటుంబాలకు మరి గవర్నమెంట్ ఇచ్చిన ఏ కార్యక్రమాలైనా ఏ అభివృద్ధి అయినా మరి గవర్నమెంట్ ఇచ్చిన ఏదైతే లోన్స్ కానీ ఇంకేదైనా కానీ వాళ్ళకు సంబంధించిన అన్నీ కూడా మరి నేను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం నాయకత్వంలో మరి నేను చాలా చక్కగా మరి నాకు ఇచ్చిన ఈ బాధ్యతలను కూడా నేను చక్కగా నిర్వహించి మరి అన్నగారికి మంచి పేరు తీసుకొని వస్తేనే కానీ మరి ముందు ముందు కూడా మాకు ఎటువంటి ఏదన్నా మరి మేము మంచిగా చేస్తేనే కానీ ముందు ముందుకు మాకు ఇంకో మెట్టు ఎక్కించే అవకాశం కూడా మాకు కలిగిస్తాడు. మరి తప్పనిసరిగా కూడా అన్నగారు ఆ చేతులతోటి మేము ఈ 36 కులాలను కాకుండా ఇంకెన్ని ఈ కులాలలో యాడ్ చేసినా అన్ని కులాలకు కూడా న్యాయం ఖచ్చితంగా చేసుకుంటూ పోతామని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మరి ఈరోజు ఇంతకుముందు నా ఏదైతే ప్రభుత్వాలు ఉండేనో మరి ఈ కులానికి ఈ సంఘానికి మరి ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి మరి మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కులాలు చాలా వెనుకబడి అన్ని రకాల వెనుకబడి ఉన్నారు. ఎడ్యుకేషన్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి.